Welcome to power debate. నేను బ్రహ్మనాయుడు. ఇకపోతే స్టీల్ ప్లాంట్ కోసం తమ పోరాటం ఆగదన్నారు మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణే అడ్డుకుంటామంటున్నారు వైసీపీ శ్రేణులు. అదేవిధంగా మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం కాకుండా అడ్డుకుంటామంటున్నారు వైసీపీ. ఒకవేళ పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలు టెండర్లు పిలిపించి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పినప్పటికీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వారి దగ్గర నుంచి మళ్ళీ మెడికల్ కాలేజీలు స్వాధీనం చేసుకొని ప్రభుత్వ పరం చేస్తామంటూ ఒక పక్క వైఎస్ఆర్సీపీ బహిరంగంగానే హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇకపోతే నిన్న మత్స్యకారుల సమస్య పరిష్కారానికి ఉప్పాడలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారు. పరిష్కరించకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నారు పవన్. ఇది చాలా ఒక బిగ్ స్టేట్మెంట్ అని చెప్పాలి. డిప్యూటీ సీఎం హామీతో మత్స్యకారులు సంతృప్తి చెందారా, చెందుతారా? సో నిన్న ఆయన ఏమన్నారంటే, న్యాయం చేయలేనప్పుడు రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా అన్నారు. పరిశ్రమలు రాకపోతే ఉపాధి అవకాశాలు రావని పవన్ కళ్యాణ్ అన్నారు. పరిశ్రమల ద్వారా వచ్చే కాలుష్యాన్ని అరికట్టమని మత్స్యకారులు కోరుతున్నారు. అభివృద్ధితో పాటు పర్యావరణ పరిరక్షణ అవసరం. వ్యర్థాలను శుద్ధి చేయకుండా వదలడంతో సముద్ర జలాలు కలుషితమవుతున్నాయి. సమస్య పరిష్కారానికి కాంప్రమైజ్ అవ్వను, ప్రజలను వంచాలనుకోను, మీకు న్యాయం చేయలేనప్పుడు రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా అంటూ ఉప్పాడ సభలో డిప్యూటీ సీఎం హోదాలో మొదటిసారి పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలు సంచలనంగా మారాయి. మరి నిన్న నర్సీపట్నం సభకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి అంటే సభ యొక్క ప్రధానమైనటువంటి అజెండా అయింది. సభ ఫెయిలా సక్సెస్సా, ఏం సాధించినట్టు వైఎస్ఆర్సీపీ? అదేవిధంగా మరొక అంశం కనుక చూస్తే మరి రచ్చబండ పేరుతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని నియోజకవర్గాల్లో మరి ఆ పార్టీకి చెందినటువంటి ఇన్ఛార్జీలు ప్రజా సమస్యల మీద పోరాటం చేయనున్నారు. నిరసనలు, ర్యాలీలు మరి చేసేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా కనపడుతున్నాయి. ఆ దిశగా ఆ పార్టీ అధిష్టానం కూడా వారికి దిశానిర్దేశం చేసింది. ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ పవర్ డిబేట్, హీటెక్కిన రాజకీయం. ఈ డిబేట్లో మనతో పాల్గొన్న